మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో ఈ రోజు మనం మొట్టమొదటిసారిగా ఏవైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం అదే మరిగా జనసేన అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేస్తారు అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి అయితే విజ్ఞప్తి చేస్తున్నాం ముహూర్తం కాబట్టి ముందుగా రిలీజ్ చేసిన తర్వాత మళ్ళా మిగిలిన పార్టీ అభ్యర్థుల జాబితా మొదటిగా ఒక తొంభై నాలుగు సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నారు ఇది మీకు పట్టిస్తాను మీ అందరికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన చాలా కీలకంగా ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పన్నుకొని స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నా దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత अभ्य मेम श्रीमती लोक माधवी गिताप्ली श्री पलताल रामकृष्णगर राज्य बलरा गाकिनाड वीद्वर को नाजी ग श्री नागे बनोहन गोटीजेस्टर मिगता पंदनी ఇచ్చాపురం బండలం అశోక్ గారు టెక్కలై కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోనార్ రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయ బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నధ్వర పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నల్లిమెల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీపెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుళ్ల జోగదీ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కోలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలసార్థి గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకటకృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామర్రు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరళ సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి కుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ బూలిపాళ్ళ నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనుగంధ సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వర నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాట్టు పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచెర్ల జోలకంట బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడ గూడూరు వీరక్షణ బాబు పరచోడ్ ఏలూరు సాంబశివరావు అద్దంకి ఒట్టిపాటి రవి కుమార్ తాతాదులపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ దామర్జల జనార్దన్ జనార్దన్ రావు కొండేపి దేలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్య కృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి ెడ్డి గుళ్ళూర్ వాసం సునీల్ కుమార్ సూడూరుపేట నిల్గుల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవ్ రెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి ఉల్లివెండల మరిరెడ్డి రవీంద్రనాథర్ రెడ్డి మైలుకూర్ పొట్ట సుధాకర్ యాదవ్ ఆళ్ళగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బొడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ పిజి భరత్ పాండ్యం గౌరీ చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల ప్రకాష్ రెడ్డి మత్తికొండ శ్యాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయగూర్ కాలవ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అశ్మిత్ రెడ్డి శ్రావణి శ్రీ కళ్యాణ్ కళ్యాణదుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాత్తాడు పరిటాల సునీత మడకశిర కేఎంఈ సునీల్ కుమార్ ఇందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీలేర్ ములారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భానుప్రకాష్ గంగాధర్ ఎల్లూర్ డాక్టర్ బి విఎం థామస్ చిత్తూరు గురిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఇవి టోటల్గా నైంటీ ఫోర్ నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేశాం